నమస్తే అండి. హిందూ సేవా సమితి ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షుడిని రాధాకృష్ణన్ మాట్లాడుతున్నాను. విజయవాడలో వరదల వల్ల జరిగిన దుర్ఘటనలు ఏవైతే ఉన్నాయో అది మన అందరి మనసుల్ని కలిచివేసింది. సో వారికి ఏదో ఒక తృణపాయంగా సహాయం చేయాలి అని హిందూ సేవా సమితి అనుకుంది. దాని సందర్భంలోనే గత 24 గంటల్లో మేము హిందూ సేవా సమితి కార్యకర్తలు అందరం కలిసి కొన్ని సామాన్లు కలెక్ట్ చేసి విజయవాడకి పంపించే ఆలోచనలో ఉన్నాము. మేము కలెక్ట్ చేసిన వాటిలో చీరలు, దుప్పట్లు ఇవన్నీ 80% నుంచి 90% వరకు అన్నీ కొత్తవే. అలాగే ప్యాంట్స్, చొక్కాలు, లుంగీలు, పంచెలు, తుండుగుడ్డలు, డ్రెస్ మెటీరియల్స్, గౌనులు, పిల్లల నిక్కళ్ళు, టీషర్ట్లు, పసిపిల్లలకు వాళ్ళ వాళ్ళ బట్టలు అంటే దోమతెరలు, అలాగే చిన్న చిన్న బట్టలు అలాంటివి, మందులు, బిస్కెట్లు దగ్గర దగ్గర ఒక 1000 ప్యాకెట్లు బిస్కెట్లు, పాలపొడి ప్యాకెట్లు, స్వెట్టర్లు, బియ్యము, అలాగే ఒక 30 ఫ్యామిలీస్కి నిత్యావసర వస్తువులు, ఇవన్నీ కలిపితే ఒక 80 బస్తాల వరకు మేము సేకరించగలిగాము. వీటన్నిటినీ కూడా రేపు విజయవాడ పంపిస్తున్నాము. విజయవాడలో ఉన్న హిందూ సేవా సమితి కార్యకర్తలు వీటిని సద్వినియోగపరిచి అందరికీ అవసరమైన వారికి పంపిణీ చేస్తారు. ఈ అవకాశం చిన్న అవకాశాన్ని మాకు చేతనైనంత వరకు మేము చేయగలిగాము. సో ఇలాగే అందరూ కూడా ఇలాంటి విషయాల్లో భాగస్వాములు అయ్యి దేశానికి, సమాజానికి విపత్తు వచ్చినప్పుడు తమ వంతు కృషిగా ముందుకు వచ్చి చేయాలన్నది మా యొక్క ఆలోచన. నమస్తే అండి.